జాతకంలో చంద్రుడు సూచించేటటువంటి అంశాలు ఏమిటి, జాతకంలో చంద్రుడు ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాడు అనేది ఇప్పుడు చూద్దాం. స్త్రీ గ్రహం చంద్రుడు స్త్రీ గ్రహం రుచులలో ఉప్పును సూచిస్తాడు, రంగులలో తెలుపు రంగును సూచిస్తాడు. వైశ్యజాతికి చెందినవాడు, అధిదేవత వరుణుడు, పొట్టిగా ఉండి స్థూల శరీరం కలవారిని సూచిస్తాడు చంద్రుడు. డెబ్బై సంవత్సరాల వయసు కలిగిన వారిని సూచిస్తాడు. జలతత్వం కలిగి వాయువ్య దిశను సూచిస్తాడు. వాత శ్లేష్మ ప్రకృతి కలవాడు. చంద్రుడు వర్ష ఋతువును సూచిస్తాడు. లోహాల్లో వెండిని సూచిస్తాడు. రత్నాల్లో ముత్యాన్ని. గ్రహ సంఖ్య చూసుకుంటే ఏడు. చతుర్థ భావంలో దిగ్బలం పొందుతాడు. శుక్లపక్ష దశమి నుంచి బహుళపక్ష పంచమి వరకు పూర్ణచంద్రుడిగా చెప్తారు. బహుళపక్ష చంద్రుడి నుండి అమావాస్య వరకు క్షీణచంద్రుడు. శుక్లపక్ష పాడ్యమి నుండి నవమి వరకు మధ్యమ కారకత్వం వహిస్తాడు. చంద్రుడు రోహిణి, హస్త, శ్రవణం ఈ నక్షత్రాలకి కారకత్వాన్ని వహిస్తాడు. చంద్రుడు సూచించే ప్రభావం ఏమిటి అంటే, చంద్రుడు ప్రభావం కలిగిన వారు చిన్న వయసులోనే శ్లేష్మ వ్యాధులతో బాధపడతారు. వీరికి నీటి గండం అనేది ఉంటుంది. వీరు కొంతకాలం ధైర్యంగా, సంతోషంగా, ఉత్సాహంగా ఉంటారు. మరికొంతకాలం పిరికితనంతో, నిరాశతో ఉంటారు. స్నేహితుల అభిప్రాయాలు తరచుగా మారుతూ ఉంటాయి. వివాహం తర్వాత స్థూలకాయులై ఉంటారు. కొంతకాలం ధనవంతులుగా, కొంతకాలం దరిద్రులుగా ఉంటారు. భోజన ప్రియులు, స్వతంత్రించి ఏ పని చేయలేరు. నీటిపారుదల, పబ్లిక్ వర్క్స్, వస్త్రాలు, బియ్యం వీటిని సూచిస్తాడు చంద్రుడు. పానీయాల్లో, వ్యాపారంలో ఈ రాణించగలరు. నీటిపారుదల, పబ్లిక్ వర్క్స్, వస్త్రాలు, బియ్యం, ఇటు పానీయాలు ఇటువంటి వ్యాపారంలో చంద్రుడు ప్రభావం సూచిస్తాడు. కాబట్టి చంద్రబలం ఎక్కువగా ఉంటే ఈ వ్యాపారాలు బాగా అనుకూలంగా ఉంటాయి. పాండురోగం, మధుమేహం, శ్వాసకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఈ చంద్రుడు ప్రభావం సూచించే అంశాలు. చంద్రుడు మనోకారకుడు. చంద్రుడు ఏమేమి సూచిస్తాడు? తల్లి, స్త్రీ, పూలు, నీరు, నీరు గల ప్రాంతాలు వీటిని చంద్రుడు సూచిస్తాడు.
ఎడమ కంటిని సూచిస్తాడు. ఎడమ కంటికి సంబంధించినటువంటి ఇబ్బందుల్ని చంద్రుడు సూచిస్తూ ఉంటాడు. స్త్రీ సంక్షేమ శాఖ, నౌకా వ్యాపారం, ఓడరేవులు, ఎడమ కన్ను, పొట్ట, ఉదరం ఉదరం కూడా చంద్రుడి యొక్క కారకత్వంలోకి వస్తుంది. మహిళా సంఘాలు, స్త్రీ సంక్షేమం, ప్రాజెక్టులు, చేపల పెంపకం, వెండి, ముత్యం, చలిజ్వరం, రక్తహీనత, అతిమూత్రం, స్త్రీలకు వచ్చేటటువంటి వ్యాధుల్ని ముఖ్యంగా చంద్రుడు సూచిస్తూ ఉంటాడు. శ్వాసకోశ సంబంధాల వ్యా వ్యాధులకి చంద్రుడు కారకుడవుతాడు. వరి బీజం, డయారియా, క్యాన్సరు మొదలైనటువంటి వ్యాధులను సూచిస్తూ ఉంటాడు. చెరుకు, తేనె, పాలు, పెరుగు, భోజనం, జొన్న మొదలైనటువంటి సూచిస్తూ ఉంటాడు. పంచదార, నెయ్యి పంచదార నెయ్యి, అరటి పండ్లు, దోసకాయలు, తమలపాకులు, గుమ్మడి, క్యాబేజీ, క్యాలీఫ్లవరు, కుక్క గొడుగులు, తాబేలు, బాతు, గుడ్లగూబ వీటిని సూచిస్తూ ఉంటాడు. అలాగే గబ్బిలాలు గబ్బిలాలను సూచిస్తూ ఉంటాడు. నీటి గుర్రం, చేపలు, కర్పూరం, సంగీతం, కవిత్వం. కవిత్వం రావాలన్నా చంద్రుడి యొక్క అనుగ్రహం అనేది జాతకంలో ఉండాలి. నాట్యం, లలిత కళలు, పూల తోటలు, స్విమ్మింగ్ పూలు, వ్యవసాయం, వర్షం ఇవన్నీ కూడా సూచిస్తూ ఉంటాడు. చంద్రుడు కారకత్వం వహించేటటువంటి విద్యలు ఏమిటి? చంద్రుడు ఏమేమి కారకత్వం వహిస్తాడు? విద్యలు చరిత్ర, మన మనస్తత్వ శాస్త్రం, నీటి సరఫరా, నావికా శిక్షణ, కవిత్వం వీటిని సూచిస్తాడు. చంద్రుడు శుక్రుడితో కలిస్తే గనక పాలకు సంబంధించినటువంటి వ్యాపారాన్ని సూచిస్తాడు. కుజ శుక్రులు కలిస్తే గనక కుజుడు, శుక్రుడు, చంద్రుడు కలిస్తే పశువైద్యం రావటం, పశువైద్యం చేయటం, పౌరశాస్త్రం, మంత్రశాస్త్రానికి సంబంధించినటువంటి విషయాల్ని చంద్రుడు సూచిస్తూ ఉంటాడు. మానసిక ఆందోళన, చంద్రుడు సూచించేటటువంటి రుగ్మతలు ఏమిటి అంటే మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది. పడాల సుప్రియ గారు హాయ్ అండి. భానుచంద్ర పమిడి హాయ్. చంద్రుడికి సంబంధించినటువంటి ఎడమ కంటికి సంబంధించినటువంటి వ్యాధులను సూచిస్తాడు. పిచ్చి, గర్భాశయం గర్భాశయం స్త్రీలకు గర్భాశయానికి సంబంధించినటువంటి ఇబ్బందులు సూచిస్తూ ఉంటాడు. చంద్రుడు శుక్రుడితో కలిస్తే షుగరు, మధుమేహం, కుజుడితో కలిస్తే గర్భాశయానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, గురుడితో కలిసినప్పుడు కడుపుకు సంబంధించినటువంటి ఇబ్బందులు, చంద్రబలం తక్కువగా ఉన్నప్పుడు, చంద్రుడు పాపగ్రహాలతో కలిసినప్పుడు, చంద్రదోషం ఏర్పడినప్పుడు వీటికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉంటాయి.
మన సబ్స్క్రైబర్స్ ఒక్క నిమిషం ఆగండి, వెయిట్ చేయండి.